ఫోన్ నెంబర్ చెప్పండి. ఏ విలేజ్ ఏమైనా యాదవ సంఘంలో ఏమైనా బాధ్యతలు ఉంటే బాధ్యతలు చెప్పండి.
నెంబర్ మీద రాయండి.
అది అయిపోయి, వాళ్ళు అందరూ ఇంట్రడక్షన్ అంటే మాట్లాడతారు.
Line one by one.
ఏం లేదు.
మాట్లాడు, నెంబరింగ్ గ్యాప్ ఉంటే మంచి క్లియర్ అవుతుంది.
2 నిమిషాలు మాట్లాడు. వాయిస్ వస్తుందా? ఓకే. ముందుగా నా పేరు బట్టు జగన్ యాదవ్, మనది రేవల్లి విలేజ్. నేను మునుగోడు కాన్స్టిట్యున్సీ యాదవ సంఘం అధ్యక్షుడిగా గత 2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మన నెంబర్ రాసుకున్నాను. ఓకే. అట్లే బ్రదర్, అందరూ ఒక ఇంట్రడక్షన్ చెప్పండి ఒకసారి.
వెంకటేష్ యాదవ్ నా పేరు, గానుగుపల్లి మేకల వెంకటేష్ యాదవ్.
నా పేరు అబ్బరవాణి ఏడుకొండల యాదవ్,
చించాల.
చించాల విలేజ్.
బుక్ ఇచ్చేసేయండి.
నా పేరు నేతల్ల కొండల్, తుంగపాడు విలేజ్. ప్రస్తుతం యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు.
నా పేరు జల్లెల సైదులు, పెద్దాపురం మాజీ సర్పంచ్ మరియు యాదవ సంఘం అధ్యక్షుడు.
నా పేరు కడారి గణేష్, పెద్దాపురం.
సూదరబోయిన రమేష్, సిపిఐ మండల కార్యదర్శి. మా మిసెస్ పెద్దాపురం మాజీ ఎంపీటీసీ.
పంగ దేవేందర్, తుమ్మలపల్లి.
సన్నాయిల ఏడుకొండలు, తుమ్మలపల్లి.
పేరు గడ్డి మల్లయ్య, అది కామలవారి లింగం గ్రామ పంచాయతీ, కామ్నేకాపురం, కనాపురం. ఇంతకుముందు మా అమ్మ సర్పంచ్ చేసింది. అందులో భాగంగా నేను కూడా కమ్యూనిస్ట్ పార్టీల నుండి ఇవన్నీ చేసి కొంతమంది విలేజ్లలో కూడా నేను అందరికి తెలుసు. ఇది.
రామస్వామి, నేరళ్ళపల్లి, ఎక్స్ సర్పంచ్.
సభకు నమస్కారం. నా పేరు పంగా రాముడు యాదవ్, తుమ్మలపల్లి.
అది కాలే, మనకు ఆ సంఘ తరపున కాలే కదా, మనం మామూలు ప్రకటిస్తున్నాం. ఆయన ఇవాళ ప్రకటిస్తారు కదా. ఆ రోజు అందరూ ఏమంటున్నారు? ఈ రోజు ప్రకటిస్తారు, ఆ రోజు మనం అనుకుంటున్నారు కదా.
గోపాల్ సర్పంచ్, దండియా నరసింహ.
నా పేరు సాగర్ల యాదయ్య, నేరళ్ళపల్లి. సర్పంచ్ పోటీ చేసి నెక్స్ట్ టైం ఓడిపోయాను, లాస్ట్ టైం. ఇప్పుడు లాస్ట్ టైం ఓడిపోయాను, ఇప్పుడు ప్రపోజల్ ఉంది.
బండ తిమ్మాపురం, కులవన్స్.
కొంచెం 2 నిమిషాలు మాట్లాడండి మీ గురించి.
నా పేరు జడ్సీ యాదవ్, నర్సులగూడ యాదవ సంఘం ఉపాధ్యక్షుడు.
రేవెల్లి యాదవెల్లి గిరి. Kundarpu Yadaiah, Devatpalli village.
Dandiya Salaiah, Pasnur village, Yadav సంఘం secretary.
Netalla Raju, Tungapadu, CPI assistant secretary.
Venkatesh, Sukshala village.
Lakshmaiah, Devapalli village.
Jakkula Satyanarayana, Devapalli, Yadav సంఘం అధ్యక్షుడు.
Anga Venkataiah.
Moti Narasimha, local, Nampally local.
Japragiri village, Neelavai.
Undavolu Narayana, Neelavai మాజీ సర్పంచ్.
పచ్చిపాల సీను, ఎర్లమల్లిపల్లి.
మాది నాంపల్లి రావులు. నా పేరు బిల్లి సత్య యాదవ్. ఇప్పుడు ప్రస్తుతం సింగిల్ డైరెక్టర్, అధ్యక్షుడు.
సంఘం అధ్యక్షుడు కూడా ఈయనే.
వచ్చిన కులస్తులందరికీ నా యొక్క నమస్కారం.
మత్తి వెంకటయ్య, సుక్షాల యాదవ సంఘం అధ్యక్షుడు. నా పేరు అబ్రహం చంద్ర యాదవ్, చిట్టంపాడు సర్పంచ్. నేను మునుగోడు నియోజకవర్గ గొల్లకుర్మ ఆత్మీయ సమ్మేళనానికి కో కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను. ప్రస్తుతం 2018 నుంచి స్టిల్ now ఈ డేట్ వరకు కూడా నేనే కో కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను. చిట్టంపాడు.
అందరికీ నమస్కారం. మాది గట్లమల్లేపల్లి. నా పేరు పచ్చిపాల రామానుజ యాదవ్. నేను యాదవ సంఘం అధ్యక్షుని, మండల పార్టీ టిఆర్ఎస్ జనరల్ సెక్రటరీ. నమస్కారం.
యాదవ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బచ్చినబోయిన కృష్ణ యాదవ్, గుడ్డపల్లి విలేజ్.
అందరికీ నమస్కారం. నా పేరు నూనె వెంకట యాదవ్, సోమవారం కూడా యాదవ సంఘం అధ్యక్షుడు.
అందరికి నమస్కారం. నాది గుడ్డపల్లి, యాదవ సంఘం చాపల యాదవ్ యాదవ్, యాదవ సంఘం జిల్లా విద్యావంతుల వేదిక జిల్లా మెంబర్.
అందరికీ నమస్కారం. మొదటగా జిల్లా అధ్యక్షుని హోదాలో మన మండలానికి వచ్చిన ఏడుకొండలన్న గారికి, అలాగే సుధాకర్ గారికి, వెంకటన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా పేరు నేతాల ఆంజనేయులు యాదవ్, సుంకిశాల. నా తెలంగాణ సెక్రటరియట్ లో రిజిస్టర్ కాంట్రాక్టర్.
ఇక్కడ మన దగ్గరనే బయటికి పోతేనే మళ్ళీ.
లేకపోతే ఒక ఫోటో తెప్పిద్దాం తర్వాత పెట్టేసి.
ఎంత దానిపై ఈ చేతి దానిపైన పెట్టారు. అదే మంచిది. దానికి పెడదాం. పెడదాం. పెట్టారు. ఈ చేతి అది తప్పు ఏం కాదు, పైకి ఎత్తిన.
సపోర్ట్
ఇక్కడ ఫ్రేమ్ ఉన్నట్టు అదే ఉంటాయి అన్న. అవి ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి.
చాలా ఎక్కువ పెట్టాలి, చిన్నగా ఉంది.
ఇక్కడ ఫ్రేమ్ ఉన్నట్టు ఒకటి. ఇక్కడ ఫ్రేమ్ ఉంది ఒకటి. ఆ ఫ్రేమ్ ఈ చైర్ జరిపితే ఏం కాదు. ఈ చైర్ ఆ చైర్ తీసాం అనుకో, ఏం కాదు. బ్యాక్ సైడ్ వచ్చినా
జరిపి పక్కకు పెట్టి, ఆ చైర్ల కుప్ప అది పక్కకు పెట్టేస్తే.